హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో మీకు చూపించే రెసిపీ ఏంటంటే, మన ఇంట్లో ఎన్ని కూరలు చేసినా సరే వేడివేడి అన్నం పక్కన ఇలాంటి రోటి పచ్చడి ఒక్కటి ఉంటే చాలండి. అన్నం మొత్తం ఈ పచ్చడితోనే తినేస్తారు, రుచి చాలా బాగుంటుంది. అయితే ఈరోజు మీకోసం బీరకాయ రోటి పచ్చడి అయితే చేసి చూపించబోతున్నానండి. ఇక్కడ ఒక అర కేజీ వరకు బీరకాయలు తీసుకోవాలండి. అలాగే ఈ బీరకాయల్ని శుభ్రంగా కడిగి తోలైతే తీసేసుకోవాలి. వీటిని చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసేసుకోవాలి. ఫ్రెండ్స్, ముందుగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి ఇక్కడ చూడండి, నేను బీరకాయ ముక్కలైతే ఈ విధంగా చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసేసుకున్నాను. అలాగే ఇక్కడ ఒక రెండు టమాటాలను, బాగా పండిన టమాటాలని రెండు వరకు తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే ఒక ఏడు నుంచి ఎనిమిది వరకు ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. మీరు కావాలంటే ఈ పచ్చడిని పచ్చిమిరపకాయలతో కూడా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని బాండీ పెట్టేసుకుని ఒక అర స్పూన్ వరకు మెంతులు వేసేసుకుని దోరగా వేయించుకోవాలి. ఇదిగోండి ఇక్కడ మెంతులు అయితే చక్కగా వేగిపోయాయి కదా. ఇప్పుడు ఈ మెంతుల్ని ఒక బౌల్లోకి తీసేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఈ పచ్చడిలోకి మెంతులు వేయడం వల్ల పచ్చడి రుచి అనేది మరింత పెరుగుతుందండి. ఇప్పుడు ఒక స్పూన్ వరకు నూనె వేసేసుకోవాలి. ఇది నెయ్యి కాదండి, నూనె నుండి చలి పేరుకుపోయింది. ఇప్పుడు ఈ నూనె వేడైన తర్వాత మనం ముందుగా రెడీ చేసిన ఎండుమిర్చిని వేసేసుకొని వీటిని దోరగా చేసుకోవాలి. ఇదిగోండి చూసారా, ఇక్కడ కలర్ చేంజ్ అయ్యాయి కదా ఎండుమిరపకాయలు. ఇప్పుడు వీటిని కూడా తీసేసుకుని ఒక గిన్నెలోకి అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ నూనె వేయాల్సిన అవసరం లేదండి. అదే నూనెలో బీరకాయ ముక్కలు వేసేసుకోవాలి. ఆ తర్వాత టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలండి. మీరు కావాలంటే ఈ బీరకాయ పచ్చడిని పచ్చిమిరపకాయలతో చేసేటట్లయితే ఇలా బీరకాయ ముక్కల్లో పచ్చిమిరపకాయలు వేసేసుకొని మగ్గించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక రెబ్బ వరకు చింతపండు, అర స్పూన్ వరకు పసుపు, తగినంత సాల్ట్ వేసేసుకొని ఇలా ముక్కల్ని అంతా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. అలాగే స్టవ్ ని సిమ్ టు మీడియం లో పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు అలా వదిలేసామంటే బీరకాయ ముక్కలు టమాటా ముక్కలు మెత్తగా అయిపోతాయండి. ఇదిగోండి చూసారా. అలాగే ఇక్కడ కొంచెం నీరుంది కాబట్టి మూత తీసుకొని మరొక రెండు నిమిషాల పాటు బీరకాయ ముక్కల్లో ఉన్న నీరంతా ఇంకిపోయేంత వరకు మగ్గించుకోవాలి. ఇదిగోండి చూసారా, నీరు మొత్తం పీల్చేసుకుంది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బీరకాయ ముక్కల్ని వేరే గిన్నెలోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే బాండీలోకి స్టవ్ ఆన్ చేసుకొని రెండు స్పూన్ల వరకు నూనె వేసేసుకొని ఒక స్పూన్ వరకు ఆవాలు, పావు స్పూన్ వరకు జీలకర్ర, అలాగే మినప్పప్పు, శనగపప్పు వేసేసుకొని దోరగా వేయించుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని దీంట్లోకి పచ్చడి రుచి మరింత పెరగడానికి చిటికెడు ఇంగువ వేసుకోండి. పచ్చడి రుచి చాలా బాగుంటుంది. ఇప్పుడు తాలింపు రెడీ అయిపోయింది కాబట్టి మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని దాన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు శుభ్రంగా రోలు కడిగి తుడుచుకోవాలి. ముందుగా వేయించుకున్న మెంతుల్ని ఇలా పొడి చేసేసుకోవాలి. మెంతుల్ని ఇలా మెత్తగా పొడిగా దంచుకున్న తర్వాత ఎండుమిర్చిని కూడా వేసేసుకొని తొక్క తీసుకున్న వెల్లుల్లి రెబ్బలు ఒక ఐదు వరకు వేసేసుకొని వీటిని కూడా ఇలా మెత్తగా దంచుకోవాలి. ఆ తర్వాత దీంట్లోకి కొత్తిమీర కూడా వేసేసుకోండి. కొంచెం కొత్తిమీర వేసేసుకొని దీన్ని కూడా మెత్తగా దంచుకోవాలి. మీరు కావాలంటే ఈ పచ్చడిని మిక్సీలో కూడా వేసుకోవచ్చు. మిక్సీలో చేసే పచ్చడి కన్నా ఇలా రోట్లో చేసిన పచ్చళ్ళకే రుచి ఎక్కువ ఉంటుంది. ఇదిగోండి కొత్తిమీర కూడా వేసుకున్న తర్వాత ఇలా మెత్తగా నూరుకున్నాం కదా. ఇప్పుడు పక్కన పెట్టి ఉంచుకున్న బీరకాయ ముక్కల్ని వేసేసుకోండి. వేసేసుకొని దీన్ని కూడా బీరకాయ ముక్కలు గుజ్జుగా అయ్యేంత వరకు మెత్తగా నూరుకోవాలండి పచ్చడిని. ఇలా పచ్చడిని నూరుకునేటప్పుడు ఇలా పైన ఉన్న పచ్చడిని కూడా మధ్యలోకి చేర్చుకుంటూ మెత్తగా నూరుకోవాలి. ఇదిగోండి చూసారా, చాలా మెత్తగా అయిపోయింది కదా పచ్చడి అనేది. మీకు చూపిస్తున్నాను చూడండి. చూసారా, ఈ పచ్చడి చూస్తుంటే చాలు కదా, నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి కదా. అయితే ఇక్కడ పచ్చడి అయితే రెడీ అయిపోయింది కాబట్టి ఈ పచ్చడిని మనం ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. వేడి వేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకుని పచ్చడి కలుపుకొని తిన్నామంటే ఆహా అనాల్సిందేనండి, అంత బాగుంటుందన్నమాట ఈ పచ్చడి. ఇప్పుడు ముందుగా తాలింపు వేయించుకున్నాం కదా, ఆ పచ్చడి మొత్తం ఈ తాలింపులోకి వేసేసుకొని తాలింపు మొత్తం పచ్చడికి పట్టేలాగా అంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, తాలింపు మొత్తం పచ్చడిలో కలిసిపోయింది కదా. ఇప్పుడు బీరకాయ రోటి పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పచ్చడిని మనం ఒక బౌల్లోకి సర్వ్ అవుట్ చేసుకుందాము. ఇంతేనండి, ఎంతో సింపుల్ గా ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ రోటి పచ్చడి రెడీ అయిపోయింది. ఈ రోటి పచ్చడి వేడివేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని ఈ పచ్చడి కలుపుకొని తిన్నామంటే వండిన కూరలన్నీ పక్కన పెట్టేసి పచ్చడి అయిపోయేంత వరకు మనం అన్నం తింటూనే ఉంటాం అనమాట. అసలు ఈ పచ్చడి మిగలదండి, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. చాలా కమ్మగా ఉంటుంది ఈ పచ్చడి రుచి అనేది. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో ఎంతో టేస్టీగా ఉండి ఈ బీరకాయ రోటి పచ్చడిని ట్రై చేయండి. అలాగే టేస్ట్ కూడా చేయండి. టేస్ట్ చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని టేస్ట్ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ యాక్టివేట్ చేసుకున్నారనుకోండి, నేను చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా ముందుగా వచ్చేస్తాయండి. Thanks for watching.